హాయ్, అందరు బాగున్నారా? ఈరోజు మన ముఖ్యాంశం ఏంటంటే, టాపిక్లో వెళ్ళే ముందు మరి చాలా అధిక మొత్తంలో మరి ట్రాఫిక్ నిబంధనలు చాలామంది మరి క్రాస్ చేసి పోతున్నారు కాబట్టి గవర్నమెంట్ కూడా దానిపైన ఎంత చర్య తీసుకున్నా పబ్లిక్లో మరి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడం జరుగుతుంది. ఎన్ని వేలైనా చలాన్లు కడతాం కానీ మేము హెల్మెట్లు పెట్టుకోము అనేసి, లైసెన్స్ ఉండదు, అన్ని పేపర్లు ఉండవు కాబట్టి మేము ఇట్లనే పోతాం అనుకుంటే మరి ఈ రోజులలో చాలా ప్రమాదాలకు గురవుతున్నాయి. మరి డ్రింక్ చేసి ఎవరు కూడా బండ్లు తీయకండి. అన్ని పేపర్స్ కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తోటి పోతే మనకు ఎటువంటి ప్రమాదాలు ఉండవు. ఎవరి లిమిట్లో వాళ్ళు పోతే బాగుంటాయి అనేసి నేను అంటున్నాను. ముఖ్యంగా ఖచ్చితంగా ఒక విషయం గమనించుకోండి. ఎక్కడికైనా ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనం చినిగిపోయిన బట్టల మీద వెళ్తామా? వెళ్ళం. ఎందుకంటే మనకు అక్కడ తెలిసిన వారు ఉంటారు కాబట్టి మరి ఎవరో ఒకళ్ళు మనకి హేళన చేస్తారనేసి మనం అంటాం. అన్నీ ప్రిపేర్ అయిపోతాం కదా ఫంక్షన్కు. మరి బైక్ మీద ట్రావెల్ చేయడం కానీ కార్ మీద పోయడం కానీ ఉన్నప్పుడు అన్నీ ప్రిపేర్ అయిపోవాలి కదా. మరి హెల్మెట్ ఉందా, డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, ఇన్సూరెన్స్ ఉందా, ప్రతి ఒక్క పేపర్ ఉన్నదా లేదా అనేసి ప్రిపేర్ కావాలి కదా. మరి కామ్, ఎందుకంటే మనం తోపులం కదా, మన తల్లిదండ్రులు మినిస్టర్లా, సీఎంలా. ఒక ఉదాహరణ ఏంటంటే ఇంకొకటి గమ్మత్తైంది. పాపం చాలామంది మట్టుకు బండి నడుపుతారు, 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 సడన్గా తలకాయలు అంకాలు అవుతాయి. ఎందుకో ఏమో. ఎందుకంటే ఫోన్ వచ్చినప్పుడు తలకాయని ఇట్లా పెట్టా, చెప్పు, హలో, వినిపిస్తుంది, వినిపిస్తుంది, ఇట్లా మాట్లాడి మాట్లాడి ఫోన్ ధ్యాసలో పడిపోయి ఎదురుగా మంచిగా వచ్చేటోడికి డమల్మని గుద్దేస్తారు. ఎందుకు మరి? సైడుకు తీసుకొని సైడు రోడ్డు కిందికి దిగాల, కిందికి దిగిన తర్వాత మరి తీసుకొని మాట్లాడితే మరి జాగ్రత్త ఉంటుంది కదా మరి మనకు. మరి ప్రతి ఒక్కళ్ళు ఆ జాగ్రత్త పాటిస్తే మరి యాక్సిడెంట్లు కావు కదా మరి. మరి అది ఎందుకు గమనిస్తలేరు మరి? ఎందుకంటే మన తాత ముత్తాతలు సీఎం కాదు, మనకు ఎమర్జెన్సీ మీటింగ్ ఉన్నా అనేది కాదు. మనం జాగ్రత్త ఉంటూ ఇతరులకు కూడా జాగ్రత్తగా ఉండనివ్వాలన్నట్లు అయితేనే బాగుంటుంది. చాలాన్లు విధిస్తుర్రు, వేలు చాలాన్లు పోలీసు వాళ్ళు కక్ష కట్టిర్రు అనేది పోలీసు వాళ్ళ తప్పు కాదు. వాళ్ళు వేలు కాదు, ఒక్కొక్క చాలాన్ని 20,000 నూకినా నాకేం బాధ కాదు. ఈవెన్ ఎందుకు, నాకే ఇన్సూరెన్స్ అయిపోయింది, నేను చూసుకోలే, నాకు ఇన్సూరెన్స్ వేస్తే ఫైన్ వేసారు. సారీ సార్, తప్పైంది, ఇంకా ఇంకోసారి జరగకుండా చూసుకుంటాను, నేను ఫైన్ని కట్టుకున్నా. ఎందుకంటే అప్పుడప్పుడు మనం డాక్యుమెంట్లు చెక్ చేస్తూ ఉండాలన్నట్లు. మరీ ముఖ్యంగా చెక్ చేయక ఏదో విధంగా నువ్వు యాక్సిడెంట్ అయినా కానీ కనీసం నీ బతుకున్న వాళ్ళకైనా కానీ ఇన్సూరెన్స్ వర్తిస్తుంది కదా. కాబట్టి జాగ్రత్త వహించి మరి జాగ్రత్తగా హెల్మెట్ పెట్టుకొని మంచిగా మరి మీరు పోయే పనికి ఖచ్చితంగా పోయి రావాలా, జాగ్రత్త ఉండాలనేసి నేను అంటున్నా. మరీ ముఖ్యంగా అంటే మన తల్లిదండ్రులు, అక్క, చెల్లి, ప్రియమైన తమ్ముడు, ఎవరు కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళకు మీరు పిల్లలకు బండ్లు ఇవ్వకూరి.
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళకి తెలియయి, ఎక్కడ యూటర్న్ తీసుకోవాలా, ఎక్కడ ఏంది అనేది. తీసుకున్నట్లయితే ఇన్సిడెంట్ ఏదైనా జరిగిందనుకోండి, ఇచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మరి గవర్నమెంట్ నిబంధనకి ఏ చట్టం అవుతున్నో దాని కింద పోవడం ఖచ్చితం. ఎందుకంటే మనం గుద్దినోడు మనం మంచిగా ఉన్నా కానీ పాపం చనిపోయిన అవస్థ ఎట్లుంటుంది తెలిసే కదా మనం, వాళ్ళకి ఎంత దుఃఖం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్త వహించాలా. మరి కార్లో వెళ్ళే ముందుకు వెళ్ళే వాళ్ళు కూడా ఫస్ట్ టైర్ల గాలి ఉన్నదా, రేడియేటర్ నీళ్ళు ఉన్నాయా, పెట్రోల్ ఉందా, మరి సీట్ బెల్ట్ పెట్టుకున్నామా, అన్ని పేపర్లు ఉన్నాయా అనేసి ఖచ్చితంగా ఉండాలన్నట్లు. సీట్ బెల్ట్ ఉంటే ఇన్సిడెంట్ బై మిస్టేక్లో వేరే వాళ్ళు వచ్చి గుద్దినా కానీ ఎయిర్ బ్యాగ్స్ అనేటివి ఓపెన్ అయ్యేసి సేఫ్గా మనల్ని బతకగలుగుతాం అన్నట్లు. ప్రతి ఒక్కరు కూడా ఏదన్నా ఒక గంట ముందు పని ఉన్నదంటే 2 గంటల ముందు మనము అక్కడికి చేరుకున్నట్లయితే మన పని తీరం స్లో పోయినట్లయితే జాగ్రత్త పోయి జాగ్రత్త రావచ్చు. చాలామంది డ్రంక్ అండ్ డ్రైవ్లా దొరుకుతున్నారు కాబట్టి మరి చాలామంది ఇంటికి అదే వైన్ని తీసుకొని వచ్చి మరి పిల్లలు లేనప్పుడు మరి తాగితే బాగుంటుంది అనేసి నా ఆలోచన. అలాగే ఎక్కడ కూడా మధ్యలో తాగకండి. దయచేసి చెప్తున్నా, నేను కూడా అందులో ఇంక్లూడు. అంటే నువ్వు తోపా, నువ్వు అదా ఇదా అని మీరు ఏమనుకోకరి. ప్రతి ఒక్కళ్ళు మన కోసం మన పిల్లలు, మన భార్య మన కోసం మన మీద ఆధారపడి ఉన్నారనేసి ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోరు. ఏ పని మంచి పనైనా చెడు పని అయినా చేసే ముందు అది ఆలోచన పెట్టుకొని చేసినట్లయితే మనకు మన ఒళ్ళు జాగ్రత్త ఉంటుంది, మనది ప్రతి ఒక్కటి జాగ్రత్త ఉంటుంది, మైండ్ కాన్సన్ట్రేట్ ఉంటుంది. మీకు మైండ్ డిస్టర్బ్ అయిందా, ఏదైనా అయిందా, బైకే కానీ కారే కానీ సైడ్కు తీసుకొని రిలీఫ్గా ఒక హోటలే కానీ ఒక దగ్గర రెస్టారెంట్లో పోయి కాఫీ కానీ టీ తాగి ఒక 10 నిమిషాలు వెయిట్ చేసి రిలీఫ్ అయిన తర్వాత మళ్ళీ దిగి కంటిన్యూగా మీరు డ్రైవ్ చేయకండి. ఆపినప్పుడు కనీసము కార్ది ఇంజన్ డోర్ తీస్తే అది కూలింగ్ కూడా అవుతుంది, మీరు కూడా సేఫ్ ఉంటారు, అంతా అందరు బాగుంటారు. ముందే చలికాలము, ఈ చలికాలం టైంలో తగిన జాగ్రత్తలు వహించండి. కోటు వేసుకోండి, స్వెటర్ వేసుకోండి. ఈ చలికాలంలో ప్రాబ్లం ఏమైతుందంటే రక్తము పలచదనం ఉండదు, చిక్కగా ఉంటుంది, హార్ట్ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి చాలా ప్రమాదాలు ఉంటాయి. మళ్ళా జాగ్రత్త వహించి మరి మీరు సేఫ్గా ఇంటికి పోయి పనులు మంచిగా చేసుకొని ఇంటికి పోయి తిరిగి రావాలనేసి, మన కోసం మనకు పిల్లలు ఎదురు చూస్తారనేసి మన బాధ్యతగా పోలీసుల మీద నింద కానీ గవర్నమెంట్ మీద నింద కానీ వేయకుండా వాళ్ళు చేసే పని కూడా మన కోసమే చేస్తున్నారు అనేసి ఆలోచించి ప్రతి ఒక్కళ్ళు నిర్ణయం తీసుకొని వాళ్ళ రూల్స్ పాటించాలనేసి నేను ఒక వినతి మీకు విన్నవించుకుంటున్నాను. కాబట్టి మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి ఉంటాను, బాయ్. ఓకే మరి.